Hi, నమస్తే, welcome to V S K News T V. ఇది ఒక crime news, cyber crime news. మనం ఎంత తెలివిగల వాళ్ళమైనా సరే సైబర్ నేరస్తులు మనకన్నా చాలా తెలివిగల వాళ్ళు. మనం ఎంత అప్రమత్తంగా ఉన్నా మనల్ని బురుడి కొట్టిస్తుంటారు. అందులో మనకు వీక్నెస్లు ఉంటే మన పని అంతే సున్నార్పణం. అలాంటి కథనమే ఈ వార్త. చెల్లె పేరుతో ఫేస్బుక్లో ఖాతాలు తెరిచింది, హనీ ట్రాపింగ్, కోట్లు వసూలు చేసింది, చివరికి ఆత్మహత్యా ప్రయత్నం చేసింది. ఇది వార్త సారాంశం. వివరాల్లోకి వెళ్తే హనీ ట్రాపింగ్ హనీ ట్రాపింగ్ అంటే ఏంటంటే ఒక లేడీ చాలా తీయటి మాటలతో చెప్పి ఇతరులను బురుడి కొట్టించడాన్ని హనీ ట్రాపింగ్ అంటారు. ఇతరులను ట్రాప్లకు లాగడాన్ని. ఇంకా మహిళ ఒక తేనెలాంటి మాట, తీయటి మాటలు చెప్పేసి బుట్టలో పడేయడాన్ని హనీ ట్రాపింగ్ అంటారు. ఫేస్బుక్లో తన చెల్లె పేరుతోటి ఫేస్బుక్ అకౌంటు మెయింటైన్ చేస్తూ చెల్లె యొక్క ఫోటోలను వాడుకుంటూ పత్తికొండ దగ్గర ఉన్నటువంటి ఎమ్మిగనూరు గ్రామానికి చెందినటువంటి లావణ్య అనే అమ్మాయి రంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు దగ్గర సాయిలతోటి ఫేస్బుక్ ద్వారా పరిచయం పెంచుకొని హనీ ట్రాపింగ్ చేసి ప్రేమించుకున్నట్టు, పెళ్లి చేసుకోబోతున్నట్టు కబుర్లు చెప్పి రకరకాల కారణాలు చెప్తూ చివరికి నాకు ఆరోగ్యం బాగాలేదంటూ, క్యాన్సర్ అంటూ సుమారు కోటి రూపాయలు పైగా డబ్బులు గుంజేసింది లావణ్య. చివరికి ఆమె మాట దాటేయడం, ఆమె మీద అనుమానం రావడంతో ఎమ్మిగనూరు వెళ్ళినటువంటి సాయిలకు దిగ్భ్రాంతికరమైనటువంటి విషయాలు తెలిసాయి. అసలు లావణ్య అనే అమ్మాయి చెల్లి చిన్న అమ్మాయి అని, అంతకు మించి ఆమె అక్కయ్య పని చేసిందని వ్యవహారం బయటపడడంతో పెద్ద మనుషుల చర్చలు చేయడం, వాళ్ళు డబ్బులు ఇప్పిస్తా ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పడం, ఎంత ప్రయత్నించినా ఎన్నాళ్ళైనా ఆ డబ్బులు రాకపోవడంతో చిరి ఆ డబ్బులు రాకపోవడంతో చివరికి విసిగి పోలీస్ కేసు చేయడం జరిగింది. పోలీసులు ఫిర్యాదు చేయడం జరిగింది. సో ఇప్పుడు పోలీసులు ఫిర్యాదు చేసినాక ఈ కథ అంతా మనం బయటకు వచ్చింది. ఇక్కడ మనం ఆశ్చర్యపడాల్సిన విషయం ఏంటంటే, మనం ఎన్నో డాక్యుమెంట్లు పెట్టి మనం తరచూ రోజు చూసేటువంటి వ్యక్తుల దగ్గరికి ఎన్నో డాక్యుమెంట్లు పెట్టి చెక్కులు ఇస్తేనే కనీసం పది రూపాయలు అప్పు పుడతలేదు. ఒక షాప్ దగ్గర ఐదు వేల రూపాయల రెండు వెయ్యి రూపాయల సామాను అప్పు పడతని ఈ రోజుల్లో ముక్కు మొహం తెలని అమ్మాయికి కోటి ఇరవై రూపాయలు ఇచ్చినట్టు ఎర్రితనం చాలా ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది.
మరి సాయిల్కి అన్ని డబ్బులు ఎక్కువ ఉన్నాయేమో, లేదా అంత వీక్నెస్ ఉందో, అమ్మాయిని కనీసం చూడని కూడా చూడకుండా, వివరాలు అంతగా రాపట్టకుండా మరి కోటి ఇరవై లక్షలు ఇచ్చాడంటే ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇచ్చాడా ఇవ్వలేదా మరి అది వేరే విషయం, ఎంతో అంత అయితే ఇచ్చి ఉండొచ్చు. మరి పెళ్ళి అనేది సమస్య అయిందని కూడా మనం ఈ కోణంలో కూడా కొద్దిసేపు చూడవచ్చు. మగవాళ్ళకు పెళ్ళి కావడం అనేది, అమ్మాయి గర్ల్ ఫ్రెండ్ దొరకడం అనేది గగనమైందా అని అనిపిస్తుంది. ఎందుకంటే వచ్చింది అవకాశాన్ని దాన్ని నెగిటివిటీ కూడా ఆలోచించకుండా ఈ విధంగా ఎగబడేసి కోటి రూపాయలు సమర్పించుకోవడం అంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఈ హనీ ట్రాప్లు ఒకవైపు, నీకు బంపర్ డ్రాలు వచ్చాయని, నువ్వు నీ పేరు మీద కొరియర్ వచ్చిందని రకరకాల రకాలుగా చేస్తూ ఉన్నా రోజు మేము ఒక ఐదు కోట్లు పది కోట్ల రూపాయలు మోసపోతున్నారు జనాలు. సో ఎంత అప్రమత్తంగా ఉన్నా కూడా ఇంకా ఈ సైబర్ క్రైమ్ కానీ ఇట్లాంటి హనీ ట్రాప్లు జరుగుతూనే ఉన్నాయి. ఈ వార్తతో అయినా కనీసం మనం ఎదుటి వ్యక్తితో చాటింగ్ చేస్తున్నప్పుడు ఆడా మగ లేదా వాళ్ళు ఏ అవసరాన్ని గురించి మాట్లాడుతున్నారో కూడా తెలుసుకోలేని అజ్ఞానంతో ఉండడం అనేది నిజంగా సిగ్గుపడాల్సిన విషయం. మొత్తం మీద సాయిలకైతే అన్యాయం జరుగుండవచ్చు, కానీ తగిన గుణపాఠం జరిగింది అంటూ కూడా సోషల్ మీడియాలో కామెంట్ చేస్తూ ఉన్నారు. మొత్తం మీద పెళ్ళి అనేది మగ పురుషు మగవాళ్ళకు యువకులకు సమస్యగా అయి ఉంది. దాంతోపాటు వీక్నెస్ తోటి ఈ విధంగా చాటింగ్లకు లేదా అపరిచితుల వ్యక్తులతో స్నేహం చేయడం ఎంత ప్రమాదమో ఈ కథతోటి మనం తెలుసుకోవచ్చు.